అయోధ్య రామాలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్ర దాస్ కన్నుమూశారు. బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ బుధవారం తుదిశ్వాస విడిచారు. కొంతకాలంగా ఆయన లక్నోలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. డయాబెటీస్, బీపీతో బాధపడుతున్న ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ కూడా రావడంతో పరిస్థితి విషమించిందని, వారం రోజులుగా మృత్యువుతో పోరాడుతూ బుధవారం ప్రాణాలు కోల్పోయారని వైద్యులు తెలిపారు. సత్యేంద్రదాస్ అంత్యక్రియలను గురువారం అయోధ్యలోని సరయూ నది ఒడ్డున నిర్వహించనున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున బాబ్రీ మసీదును కూల్చివేసిన సమయంలోనూ సత్యేంద్రదాస్ తాత్కాలిక రామ మందిరానికి పూజారిగా ఉన్నారు. ఆ సమయంలో ఆయనే విగ్రహాలను సమీపంలోని ఫకీర్ మందిర్కు తీసుకువెళ్లారు. కూల్చివేతల అనంతరం ఆ విగ్రహాలను మళ్లీ రామజన్మభూమికి తీసుకొచ్చి తాత్కాలిక మందిరంలో ఉంచారు. సత్యేంద్రదాస్ ఇరవై ఏళ్ల వయసులో నిర్వాణి అఖాడాలో చేరి ఆధ్యాత్మిక దీక్ష తీసుకున్నారు. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం, బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సమయంలోనూ ఆయన ముఖ్య పాత్ర పోషించారు. ప్రస్తుతం ఆయన రామాలయ ప్రధాన పూజారిగా వ్యవహరిస్తున్నారు.